సింధు మేధోమథనం అనే కార్యక్రమాన్ని త్వరలో తీసుకురాబోతున్నారు ప్రముఖ motivational trainer, IAS trainer Akella Raghavendra Rao. దాదాపు 100 ఎపిసోడ్ల వరకు నడిచే ఈ కార్యక్రమంలో ప్రముఖ సిద్ధ వైద్యురాలు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ సత్య సింధుజ తన అనుభవాన్ని, విశ్లేషణను ప్రేక్షకులతో పంచుకోనున్నారు. ఈ కార్యక్రమానికి ఆకెళ్ల రాఘవేంద్రరావు వ్యాఖ్యాతగా వ్యవహరించగా డాక్టర్ సత్య సింధుజ అన్ని ప్రశ్నలకు ఆధ్యాత్మికమైన రీతిలో సమాధానాలు ఇవ్వనున్నారు. ఆధ్యాత్మికంగా జ్ఞాన సంబంధమైన ఎన్నో అంశాలను ఈ కార్యక్రమంలో చర్చించడం జరుగుతుంది.
ఫిజికల్ బాడీ, హ్యూమన్ లైఫ్లో ఉండే రకరకాల జబ్బులు, రకరకాల బాధలు, కనిపించనివి, కనిపించనివి, పోస్ట్ యాస్ట్రల్ ట్రామాస్ లేదా ఇంకా ఫిజియలాజికల్ డిజార్డర్స్ లేదా పోస్చర్ ఎలిమెంట్స్ లేదా లాంగ్ రన్ డిజార్డర్స్కి బాడీ ఎలా ఆన్సర్ చేస్తుంది అనే దాని మీద ఒక దీక్షగా నేర్చుకున్న సిద్ధశాస్త్రం దాన్ని పణంగా పెట్టి ఇప్పటిదాకా 25 నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్లో different different articles cure for incurables Chakrasiddhi నుంచి పబ్లిష్ అయిన కేసెస్కి we are like stepping forward and we want to celebrate in a big way. This moment will be like very ideological and also historical moment అని చెప్పాలి. ఎందుకంటే పూర్వం మనకుండే వైద్య విధానాలకి ఇప్పుడున్న వైద్య విధానాలకి చాలా తేడాలు ఉన్నాయి, గమనిస్తూనే ఉన్నాం మనం. ఒకవేళ కనుక మనకి అదే సిస్టమ్స్లో తగ్గిపోతుందంటే రోగం యొక్క ఉనికి ఉండకూడదు, కానీ ఉంటుంది అంటే అక్కడ సిస్టమ్స్ తప్ప లేకపోతే మనం చూసే విధానం తప్ప అన్న దాని మీద చూస్తే మన శరీర నిర్మాణానికి, శరీరంలో జరుగుతున్న మార్పులకి అనుగుణంగా మన శరీరం మనతోటి ఏం మాట్లాడుతోంది అనే దాని మీద మనం దృష్టి పెట్టకపోవడం వల్ల వచ్చే ఇబ్బందుల వల్ల మనకది ఒక డిస్కంఫర్ట్, డిజార్డర్ కింద తేలుస్తున్నాం. అలా కాకుండా సిద్ధశాస్త్రం యొక్క మూలాల్లో వీటి యొక్క అమూల్యమైన మిస్టీరియస్ థింగ్స్, బయట మనం ఏదైతే ప్రపంచంలో చూస్తామో అలాగే hidden world in the human body and mind దాన్ని నిర్దేశిస్తూ ఎలా చూడాలి, ఏ లెవెల్ ఆఫ్ లైక్ ఇంటలెక్చువాలిటీ మనకి అది చెప్పే ప్రయత్నం చేస్తుంది, what is like the mystic power of the human body and mind అనే దాని మీద ఇంకా విస్తృతంగా వెళ్ళాలని, ఇంకా దీని గురించి ఎక్కువ అవేర్నెస్ స్ప్రెడ్ చేయాలని ఒక దీక్షతోటి we are doing all like non incurable diseases and disorders through Chakrasiddhi.
నేను మేడం సత్యసింధు అమ్మగారితో ఇది రెండో ప్రోగ్రామ్ అనమాట. అయితే ఈ సత్యసింధు మేధోమథనం అనే ప్రోగ్రాము నాకు తెలిసి లైఫ్కి సంబంధించి అనమాట, జీవితం గురించి. అంటే వీళ్ళిద్దరి ముందు నేను మాట్లాడేంత ఇది లేదు, కానీ నాకు తెలిసినంతవరకు life, life circles, space, galaxy, అలాగే సెలెస్టియల్ ఎనర్జీస్, వీటన్నిటి మీద చాలా విశ్లేషణగా చేసిన ప్రోగ్రామ్ అనమాట ఇది. అంటే ఈ ప్రోగ్రామ్కి చేసే ముందు నేను నాకున్న మిడిమిడి జ్ఞానంతో నేను చదివిన కొన్ని కొన్ని పుస్తకాల్లో నాకు అంతా తెలుసు, జీవితం అంటే ఇంతే, ఆధ్యాత్మికత ఇంతే అనుకునేవాడిని. ఈ ప్రోగ్రామ్ వర్క్ చేయటం మొదలుపెట్టిన తర్వాత అసలు నేను ఆఫ్టర్ ఆల్ ఒక అణువు, ఏమి సంబంధం, నాకు ఏమీ తెలియదు అన్న విషయం నాకు తెలియొచ్చింది అనమాట ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత. అంత బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రామ్ని అసలు అందరూ చూడాలి, అంటే ముఖ్యంగా ఈ జనరేషన్ యూత్ చూడాలి. ఆ యూత్కు తగ్గట్టుగానే ఈ ప్రోగ్రామ్ ఏంటంటే కంటెంట్ చాలా భారీగా ఉన్నా కూడా చాలా సరళమైన భాషలో చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు ఇద్దరు చాలా విశ్లేషణగా చెప్పారనమాట. అలాగే వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు నేను చూస్తున్నప్పుడు కూడా వాళ్ళ వాదన ప్రతివాదన అవన్నీ, ఆ సార్ అడిగే క్వశ్చన్స్ ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు ఒక ఆడ ఆది శంకరాచార్యులు, ఒక మండన మిశ్రుడు ఇద్దరు కలిసి మాట్లాడుకున్నంత ఆనందం కలిగిందనమాట. అంత బాగా వాళ్ళిద్దరు వాదనలు కానివ్వండి, ప్రతివాదనలు కానివ్వండి చాలా బాగుండేవి అనమాట. అంటే ఈ రోజుల్లో హత్యలు ఎలా చేయాలి, హత్యలు చేసిన తర్వాత ఎలా దాని నుంచి తప్పించుకోవాలి, ప్రేమికులను ఒకళ్ళొకళ్ళు ఎట్టా మోసం చేసుకోవాలి, అమ్మ నాన్నల్ని ఎట్టా మనం దూరంగా ఉంచాలి, ఇలాంటివన్నీ చాలా క్షుణ్ణంగా చాలా డీటెయిల్గా తీస్తూ చూపిస్తున్న ఈ రోజుల్లో యూత్కి ఇలాంటి ఒక ప్రోగ్రాం రావటం అనేది చాలా అవసరం అన్నమాట.
మన భారతీయ సనాతన ధర్మంలోంచి తరం తరం నిరంతరం వచ్చే ఒక జ్ఞానం, హిడెన్ నాలెడ్జ్ని భావితరాల వారికి అందించాలి అనే ఒక సత్సంకల్పం సత్యసింధూజ గారికి కలిగింది. నిజంగా దానికి మీకు నేను ఆ ఆడియన్స్ తరపుననండి, వ్యూయర్స్ తరపునండి, నెక్స్ట్ జనరేషన్ తరపునండి, భారతీయ తత్వాన్ని ప్రేమించే నాలాంటి అభిమానుల తరపునండి మీకు కృతజ్ఞతలు తెలపాలి. ఒక సినిమా తీస్తేనో లేదా మరొకటి తీస్తేనో ఒక కమర్షియల్ వాల్యూ సిస్టంలోకి వెళతాం. కానీ సత్య సింధు మేధోమథనం అనే ఈ కార్యక్రమం ద్వారా మనం హెల్త్ గురించి మాట్లాడతాం, ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. మైగ్రేన్ తలపోటో, కీళ్ళ నొప్పో, నడుం నొప్పో, మరొకటో బాడీ పెయిన్ ఉన్నప్పుడు మనకి ఆరోగ్యం విలువ తెలుస్తుంది. అల్లోపతియో, హోమియోపతియో, ఆయుర్వేదమో మరొకటో మనం ఒక సాధనం ద్వారా మన యొక్క క్యూర్ చేసుకుంటాం. కానీ దాదాపు ఒక వంశంలో 36వ తరానికి చెందిన సత్యసింధూజ గారు మనం అనుకునే అనారోగ్యపరమైన వ్యాధుల పరమైన మూలాలకి అవసరమైతే బాడీ, మైండ్, సోల్ అనే స్థాయికి వెళ్ళి మన కళ్ళెదురుకుండా ఉన్న సత్యసింధూజ గారు దాన్ని అనుభవించి, అనుసరించి, ఉన్మీలనం చెంది ఉన్ముఖమై మన ముందు పెడుతున్నారు అంటే ఖచ్చితంగా డిజిటల్ ప్రపంచంలో ఇది ఒక రెవల్యూషన్ అవుతుంది. అనేకమైన అంశాలని వెల్లువలా మీ ముందుకు తీసుకొచ్చే ఒక అత్యద్భుతమైన ప్రోగ్రాం ఇది. ఆదరించండి, ఆస్వాదించండి. అందరం కలిసి వినాల్సిన, చూడాల్సిన, అర్థం చేసుకోవాల్సిన మంచి ప్రోగ్రాం.